వచ్చేసినటువంటి మన కాంగ్రెస్ సీనియర్ నాయకులు, అదేవిధంగా మన మండల అధ్యక్షుల వారు ప్రశాంతన్న గారు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ కొడంగల్ గడ్డ సీఎం అడ్డాలాగా మారింది, మనందరికీ తెలిసిన విషయమే. ఇవాళ కొడంగల్ ముమ్మరంగా డెవలప్మెంట్ వైపు వెళ్తుంటే ఈ ఉసిరివెల్లి వచ్చి మళ్ళా ఏదో నాటకాలు చేసే ప్రయత్నం చేస్తున్నది. ఈ ఉసిరివెల్లి ఆనాడు కలర్ మార్చింది, ఈనాడు కూడా కలర్ మారుస్తున్నది. అతను చేసిన ఎమ్మెల్యే దాదాపు 5 సంవత్సరాల కొడంగల్కి అతను చేసింది ఏమీ లేదు. మళ్ళా ఇవాళ కొడంగల్ ప్రజలకు అద్భుతంగా ఇలా డెవలప్మెంట్ జరుగుతుంటే విద్యా వ్యవస్థల, వైద్య వ్యవస్థల, రోడ్ వ్యవస్థల కానీ కరెంట్ వ్యవస్థల కానీ ఈరోజు అద్భుతంగా డెవలప్మెంట్ జరుగుతుంటే మళ్ళా ఉసిరివెల్లి మళ్ళా నాటకాలు స్టార్ట్ చేసింది. నేను ఒకటే మాట అడుగుతున్నా, గతంలో నువ్వు చేయలేని పని ఇవాళ మా నాయకులు చేస్తున్నారు, ఇవాళ మా నాయకుడు చేస్తున్నాడు. కొడంగల్ గడ్డకున్న అతిపెద్ద దరిద్రం ఏంటంటే గత 45 సంవత్సరాల నుంచి కొడంగల్కి ఏ డెవలప్మెంట్ కాలే. ఇవాళ ముఖ్యమంత్రి నియోజకవర్గం అయిన తర్వాత మన అందరికీ తెలిసిన విషయమే, నిధులు ఎట్లా వస్తున్నాయి, కాలేజీలు ఎట్లా వచ్చినాయి, రోడ్డు ఎట్లా వస్తున్నాయి. బిడ్డ నువ్వు యానాడు నీ ఎమ్మెల్యే పదవిలో యానాడు తేలేకపోయినావు, ఏం చేసినావు నువ్వు? నీ అవినీతి పనులే తప్ప యానాడు కొడంగల్ ప్రజలకు న్యాయం చేయలే. కొడంగల్ ప్రజలారా మీరు ఆలోచన చేయాలి. ఈ ఉసిరివెల్లి నాటకం మళ్ళా మొదలైంది. ఎందుకంటే ఇతను మన గడ్డ మంచి కాదని ఇవాళ నిరూపించుకున్నాడు. ఎందుకంటే ఇతనికి కొడంగల్ పైన ప్రేమ ఉంటే, ఇతనికి కొడంగల్ పైన ఆశలు ఉంటే, కొడంగల్ ప్రజల పైన మంచి ఆలోచన ఉంటే ఇవాళ ఈ యాత్ర తీసేటోడా మీరు ఆలోచన చేసుకోవాలి. అద్భుతమైన డెవలప్మెంట్ జరుగుతున్న సమయంలో ఇసిరివల్లి వచ్చి మళ్ళా ఏదో యాత్ర తీస్తా, నేను పాత్ర తీస్తా అంటే నీ పాత్రకు తరిమి కొడతారు కొడంగల్ ప్రజలు. ఆలోచన చేసుకోను. ఇవాళ అద్భుతంగా డెవలప్మెంట్ జరుగుతుంటే వచ్చి నువ్వు ఏ యాత్ర తీసినా ఏం కాదు, ఏ పాత్ర తీసినా ఏం కాదు, నువ్వు ఎన్ని నాటకాలు చేసినా ఏం కాదు. ఇవాళ కొడంగల్ ప్రజలారా మీరే ఆలోచన చేయండి. కొడంగల్లా ఇతను చేసినప్పుడు, ఇతను 10 ఇయర్స్ వీళ్ళ రాజ్యం ఉన్నప్పుడు వీళ్ళు విద్యా వ్యవస్థలో ఏం చేసిండ్రు, వైద్య వ్యవస్థలో ఏం చేసిండ్రు, ఏమి చేయలేకపోయారు. ఫెయిల్, టోటల్లీ ఫెయిల్ అయిపోయినరు. ఇవాళ మా పార్టీ ద్వారా ఇవాళ ఈ గడ్డకు న్యాయం జరుగుతుంటే, అభివృద్ధికి అడ్డుకుంటుంటే నేను ఒక్కటే మాట కొడంగల్ ప్రజలతోని కోరుతుంటా, తరిమి కొట్టాలి. ఎవ్వరా యాత్రలు వచ్చిన తరిమి వీళ్ళని కొట్టాలి, అది మీ బాధ్యత. అదే కాంగ్రెస్ పార్టీగా మా నాయకులు మేము చెప్తున్నాం. కానీ ఇవాళ కొడంగల్ పైన పుట్టి పెరిగిన ప్రతి ఒక్క బిడ్డ ఇవాళ ఈ గడ్డ గురించి ఆలోచన చేసి ఇలాంటి అభివృద్ధిని అడ్డుకునేటోళ్ళని పట్టి తరిమి కొట్టాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.